అందరికీ నమస్కారం అండి. నేను మీ భవానీ. కార్తీక మాసం వచ్చేసింది కదండి. ఎందరో మహానుభావులు వాళ్ళు పెట్టిన వీడియోస్, అలాగే ఎన్నో మంచి మంచి పుస్తకాలు చదువుకుంటూ ఎంతో కొంత జ్ఞానాన్ని అయితే సంపాదించుకుంటున్నానండి. సో ఈ విషయంలో ఇక్కడ ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి. కొన్ని ఫొటోస్ అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించినవి. అయితే ఈ వచ్చే కార్తీక శుద్ధ పంచమి రోజున అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి మనము ఈ విధంగా పూజ చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయండి. ఎందుకు భవానీ కార్తీక శుద్ధ పంచమి రోజున అని అంటే కనుక తెలుగువారికి ఇది చాలా విశిష్టమైన రోజు అండి. ఎందుకంటే అమ్మవారు ఇక్కడ మనకి తిరుపతిలో ఉన్న ఒక కొలంలో వెలిసారన్నమాట ఈ కార్తీక శుద్ధ పంచమి రోజున. అందుకని చెప్పేసి ఇది చాలా విశిష్టమైన రోజండి. ఆ రోజున కనుక మీకు కుదిరితే కనుక ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తున్న 24 చాతుర్వింశతి నామాలు మారేడు దళాలతో కానీ లేదంటే తామర గింజలతో కానీ అమ్మవారికి ఇలాగా అర్చించుకోండి. చాలా సింపుల్గా అష్టోత్తర నామం కానీ కనకధార స్తోత్రం కానీ చదువుకోండి, సరిపోతుంది.